కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ తిప్పుకుంటే ఏమి ఉండ కూడా కట్టదు. హాయ్ హలో ఎవ్రీవన్, ఇవాళ అయితే మాకు బ్రేక్ఫాస్ట్ వచ్చి పెసరట్టు ఉప్మా చేయమన్నారు మా పిల్లలైతే. సో దాన్ని అయితే నేను నా స్టైల్లో ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూద్దాం రండి. మీకు తెలుసు కదా ఆల్రెడీ పెసరట్టు అంటేనే ఆంధ్ర స్పెషల్ అని. ఓకే, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇదిగోండి. నేను ఆల్రెడీ నైటే సోక్ చేసాను అనమాట, నానబెట్టేసాను వాటర్లో. దీన్ని ఒక 2 టైమ్స్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఈ పెసల్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. గ్రీన్ చిల్లీ అండ్ అల్లం కూడా తొక్కు తీసాను నేను, అల్లానికి యాడ్ చేసేసుకోవాలి. సరిపడగా క్రిస్టల్ సాల్ట్ అనేది కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ ఒక టిప్ చెప్తున్నాను, ఎవరైనా ఫస్ట్ టైం పెసరట్టు చేసుకుంటుంటే మటుకి సాల్ట్ అనేది చూసుకుని స్టార్టింగ్ లో వేసుకోవాలి. మనకి పొరపాటుగా ఒక స్పూన్ 2 స్పూన్స్ వేస్తే మటుకి మనం పిండిలోంచి సాల్ట్ ని సెపరేట్ చేయలేం కదా. సో అందుకని ఎప్పుడూ కూడా కొంచెం వేసుకుని మాత్రమే గ్రైండ్ చేసుకోవాలి. 2 గ్లాసెస్ వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాం ప్రెసెంట్. ఇదిగోండి. సో దీన్ని నేను బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. సో పెసరట్టు పిండి అయితే రెడీ చేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఉప్మా అయితే రెడీ చేసుకోవాలి. ఫస్ట్ ఆయిల్ యాడ్ చేసుకుంటున్నా, వేరుశనగ నూనె యాడ్ చేసుకున్నాను. సో నేనైతే ఏమి ప్రిపేర్ చేసుకున్నా అప్పటికప్పుడు డబ్బాలు అయితే పక్కన పెట్టేసుకుని, హీట్ అవుతుంది కదా ఆయిల్, హ్యాండ్స్ పెట్టి ఎప్పుడు కూడా ఏవి తీసుకోకూడదు. ఈ విధంగా తీసుకోకుండా హ్యాండ్స్ పెట్టి ఉంటే మనకి పప్పులు అనేవి పాడవు, వేరే వాటిల్లో అది స్టోర్ చేయవలసిన అవసరం కూడా ఏమీ ఉండదు. ఇప్పుడు శనగపప్పు, నెక్స్ట్ ఒక హాఫ్ స్పూన్ పెసరపప్పు, కొద్దిగా సాయి మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు ఫ్రై చేసుకుంటున్నా. చూడండి, పోపు అనేది ఎక్కడా కూడా మాడిపోలేదు. ఇలా మనం వేసుకోవాలి. జీడిపప్పు కూడా యాడ్ చేసుకుంటున్నాం. మాకి జీడిపప్పు అనేది యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటది. నేనైతే వేరుశనగ గుళ్ళు అయితే యాడ్ చేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ నేను పల్లి నూనె అంటే గ్రౌండ్ నట్ ఆయిల్ యూజ్ చేసి చేస్తున్నాను కదా, ఆ టేస్ట్ అయితే ఉప్మాకే వచ్చేస్తుంది. సో అందుకని నేనేమి యాడ్ చేయలే. చూడండి, ఈ కలర్ వచ్చిన వెంటనే యాడ్ చేసుకోవాలి. క్యారెట్స్ అనేవి నేను ఉప్మాలో యూజ్ చేస్తాను. నెక్స్ట్ ఆనియన్స్, గ్రీన్ చిల్లీ మూడు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఉప్మాకి ఎప్పుడు కూడా ఆనియన్ అనేది ఎక్కువగా మగ్గకూడదు, అలా కొంచెం పచ్చి పచ్చిగా తగిలితే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ స్టేజ్లోనే కర్రీ లీవ్స్, మంచి టేస్ట్ రావడానికి అయితే నేను ఒక మంచి ఇంగ్రీడియంట్ యాడ్ చేస్తున్నాను. ఏంటంటే చూడండి, ఇది మెంతి కూర. కసూరి మేతి ఉంటే కసూరి మేతి, లేదంటే మెంతి కూర, పచ్చి మెంతి కూర ఉంటది కదా, అది కొద్దిగా, ఎక్కువగా కాదు, లైట్గా యాడ్ చేసుకుంటే ఉప్మా టేస్ట్ అనేది కూడా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉప్మాకైతే నేను ఈ కప్ ఆఫ్ ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తాను కదా, సో అందుకని చెప్పి ఈ 3 కప్స్ ఆఫ్ వాటర్ అనమాట ఇప్పుడు యాడ్ చేసేసుకోవాలి. ఉప్మాకి మెజర్మెంట్ అనేది కరెక్ట్ గా ఉంటేనే బాగుంటది. వాటర్ ఏంటి, నూక ఏంటి, ఒకవేళ వాటర్ ఎక్కువ వేసి నూక తక్కువ వేస్తే అది మైదా పిండి గమ్ములా తయారవుతుంది. అలా కాకుండా మనకి వాటర్ తక్కువ వేసి ఉప్మా నూక అనేది ఎక్కువ వేస్తే అది బాగా స్టిక్కీగా అయిపోద్ది, గట్టిగా అయిపోద్ది. సో ఎప్పుడు కూడా 1 కప్ ఆఫ్ రవ్వకి 3 కప్స్ ఆఫ్ వాటర్ అనేది కంపల్సరీగా యాడ్ చేసుకోవాలి. 3 కప్స్ ఆఫ్ వాటర్ని అయితే యాడ్ చేసేసుకున్నాను. ఈ స్టేజ్లోనే క్రిస్టల్ సాల్ట్ అనేది చూసి యాడ్ చేసుకోండి. ఎందుకంటే పెసరట్టు కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాం కదా, ఒకవేళ పెసరట్లో ఉప్పు అనేది ఎక్కువ అయిపోయింది అనుకుంటే మనకి ఇక్కడ ఉప్పు అనేది కొంచెం తక్కువగా యాడ్ చేసుకోవాలి. సో ఈ క్రిస్టల్ సాల్ట్ అయితే ఉప్మాకి సరిపోతుంది. మా ఇంట్లో కొంచెం సాల్ట్ అనేది కొంచెం మీడియంగానే తింటాము, సో అందుకని చెప్పి నేను ఇంత మాత్రమే యాడ్ చేసుకున్నాను. క్లోజ్ చేసి ఒక పొంగు అనేది రానివ్వాలి. ఇప్పుడైతే వీటితో నాకు పని ఏమి లేదు కదా, సో ఇవి ఎక్కడికక్కడ నేను పెట్టేసుకుంటాను అనమాట. నేను ఆల్రెడీ ఆఫ్టర్నూన్ సెక్షన్ చేసుకుని పనుల్లో అయితే మటుకి నేను కొద్దిగా కబోర్డు అరేంజ్మెంట్ ఎలా చేసుకుంటాను అనే వీడియో కూడా అప్లోడ్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే దాన్ని కూడా ఒకసారి చూడండి. ఎప్పటికప్పుడు పెట్టేసుకుంటాను. అప్పుడు ఏంటంటే మనకి క్లమ్జీగా ఉండదు అన్నమాట. చూడండి, గ్యాస్ కట్ కూడా మనకి ఎంత నీట్ గా ఉందో, క్లమ్జీగా ఉండదు అనమాట ఇలా ఎప్పటికప్పుడు సర్దుకుంటే. మా హౌస్ లో అయితే ఇలాంటి ఎలక్ట్రికల్స్ వాడతాను. Mixie, grinder and egg boiler లాంటి ఎలక్ట్రికల్స్ అయితే యూజ్ చేస్తాను అనమాట. వీటి మిషన్స్ తొందరగా పాడవకుండా అయితే నేను ఏ విధంగా వాడతాను అనేది మంచి టిప్స్ తోటి మీకు ఆల్రెడీ ఒక వీడియో అనేది అప్లోడ్ చేశాను. మరుగుతుంది కదా, ఇప్పుడు మరుగుతున్న టైంలోనే గోధుమ రవ్వ అనేది కూడా చాలా తొందరగా పాడైపోతుంది. సో అందుకని చెప్పి హ్యాండ్ అనేది పెట్టకూడదు. ఏదో ఒక స్పూన్ తోటి మనము ఈ రవ్వని యాడ్ చేసుకోవాలి. మనం పెసరట్టు ఎప్పుడు ప్రిపేర్ చేసినా కూడా ఈ రవ్వతోనే చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడైతే ఇది ఒక ట్రిక్ అండి, మీకు చెప్తున్నాను చూడండి. ఉప్మా ప్రిపేర్ చేసినప్పుడు అడుగు అంటేస్తుంది, లేదంటే ముద్దగా అయిపోతుంది అనే ఒక చిన్నది ఉంటది కదా, దానికైతే చూడండి, మనం ఎప్పుడు ఉప్మా ప్రిపేర్ చేసినా రవ్వ యాడ్ చేసుకున్నప్పుడు ఇలా ఒక చోటే వెయ్యకూడదు. అండ్ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ తిప్పుకుంటే ఏమి ఉండ కూడా కట్టదు.
ఈ స్టేజ్లోనే ఒక స్పూను నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలి. చూడండి, మీకు ఎక్కడా కూడా నాకు ఉప్మా అనేది ఉండకట్టలేదు. సో 1 మినిట్ ఇలా మనకి సిమ్లో పెట్టేసి మూత పెట్టేస్తే లోపల ఏమైనా చిన్న పలుకున్నా కూడా మగ్గిపోతుంది. ఇదిగోండి, ఫైనల్గా ఉప్మా అనేది రెడీ అయిపోయింది. ఒకసారి అయితే మటుకి మెంతికూర వేసి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మెంతికూర ఈ ఉప్మాలోనే కాదు, మనం ఎర్ర గోధుమ రవ్వ ఉంటది కదా, దాంట్లో వేసుకున్న, వరి నూకలో వేసుకున్నా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే ఆనియన్స్ అయితే చిన్న చిన్నగా కట్ చేసుకున్నా. ఇక్కడే ఉంది సీక్రెట్ అంతా. దీంట్లోకి జీలకర్ర యాడ్ చేసుకోవాలి. నార్మల్గా జీలకర్ర, ఆనియన్, పచ్చిమిర్చి అండ్ కరివేపాకు ఇవన్నీ యాడ్ చేస్తారు. సో నేనైతే ఇక్కడ డిఫరెంట్గా ఆనియన్స్లో జీలకర్ర, కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్, కొద్దిగా సాల్ట్, ఎక్కువ వేయకూడదు, లైట్గా 1 పించ్ ఆఫ్ సాల్ట్ అంటాం కదా అలా. నేను వైట్ సాల్ట్ అయితే యూజ్ చేయను, దీన్ని రాక్ సాల్ట్ అంటారు అనమాట. ఈ రాక్ సాల్ట్ అయితే యూజ్ చేస్తాను. నేను ఎప్పుడు పెసరట్టు చేసినా దీంట్లో ఒక మంచి ఇంగ్రీడియంట్ అయితే యాడ్ చేసుకుంటాను. అదేంటంటే ఇదిగోండి, ధనియాలు, జీలకర్ర లాంటివి వేసి ఆడేసాను ఈ పౌడరు. ఈ పౌడర్ అయితే మరీ ఎక్కువ అవసరం లేదు, లైట్గా మొత్తం ఉల్లిపాయ ముక్కలకి పట్టే విధంగా బాగా మిక్స్ చేయాలి. చూడండి, ఇప్పుడు మనకి నేను ఆల్రెడీ ప్యాన్ అనేది ఆన్ చేస్తాను. బాగా కాలింది కదా, ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. ఎందుకంటే అట్టు కానీ పెసరట్టు కానీ దోశ కానీ ఏదైనా సరే ప్యాన్కి స్టిక్కీగా అయిపోకుండా ఉండడం కోసము ఈ విధంగా ఆయిల్ అనేది అప్లై చేసుకుంటున్నాం. నెక్స్ట్ పిండి చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉండాలి. ఇప్పుడు మధ్యలో వేసి ఆనియన్స్ కూడా అప్లై చేసుకుంటున్నాం. ఫ్లేమ్ అనేది హైలోనే ఉంచుకోవాలి. దోశలు కానీ ఏమైనా సరే ప్రిపేర్ చేసినప్పుడు ఓన్లీ నెయ్యి మాత్రమే యూజ్ చేస్తాను. ఇప్పుడు దీన్ని మనం జస్ట్ నేను పెసరట్లు ఎప్పుడు ప్రిపేర్ చేసినా బియ్యం అనేది యాడ్ చేయనండి. నాకు బియ్యం యాడ్ చేస్తే ఎందుకో కొంచెం గట్టిగా అనిపిస్తుంది అండ్ టేస్ట్ కూడా వేరేగా అనిపిస్తుంది. సో అందుకని చెప్పి నేను ఇలాగే ప్రిపేర్ చేస్తాను. ఇది నిల్వ అనేది ఉండదు. ఒకవేళ నిల్వ చేసుకున్న టేస్ట్ అనేది బాగోదు, అదో రకమైన పులుపు స్మెల్ అయితే వస్తుంది. సో నేను ఎప్పుడు ప్రిపేర్ చేసినా ఫ్యామిలీకి ఎంత తింటారు అనేది తెలిసిపోద్ది కదా. సో అందుకని చెప్పి నేను సరిపడిగా సోక్ చేసుకుని నానబెట్టుకుని అలా రెడీ చేసుకుంటాను. ఇదిగోండి, ఇప్పుడు నేను టర్న్ చేస్తున్నాను. దీంట్లోకి ఇష్టమైన వాళ్ళు, నా ఉప్మా అయితే ఎక్కడ స్టిక్కీ అయిపోలేదు కూడా. సో ఇప్పుడు ఉప్మాను కూడా ఎవరు ఎంత తింటారు ఫ్యామిలీలో అనేది మనకు తెలుస్తుంది కదా. సో వాళ్ళకి తగ్గట్టుగా ఉప్మా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఒక అట్టుకైతే ఇంత ఉప్మా అయితే సరిపోతుంది. ఈ పెసరట్లోకి చట్నీ కన్నా మనకి మునగాకు కారపొడి అంటాం కదా, ఇలాంటి కారపొళ్ళు, ఫ్లెక్సీ సీడ్ పౌడర్స్ అంటే అవిసె గింజల కారపొడి ఇలాంటివి వేసుకుని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఎంతో టేస్టీ టేస్టీ ఉప్మా పెసరట్లు అయితే రెడీ అయిపోయినాయి. ఇదండి ఈ రోజున మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్. చూసారు కదా ఆంధ్ర స్టైల్ ఉప్మా పెసరట్టు ఎలా ఉంటుందో. మరిన్ని మంచి కుకింగ్ వీడియోస్ కోసం అయితే మన వల్లి రామ్ వ్లాగ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి.